ప్రాణముద్ర. ఈ యొక్క ప్రాణముద్రను ఆచరించడం ద్వారా మన శరీరంలో ప్రాణిక్ ఎనర్జీ అనేది పెరుగుతుంది. ఆ ప్రాణముద్ర ఎలా చేయాలంటే మీ యొక్క కుడి చేతిలోని చిటికిన వేణు, ఉంగరపు వేణుని బొటన వేణుతో కలపాలి. ఈ విధంగా ఈ రెండు వేలు యొక్క చివరి భాగాన్ని బొటన వేణు యొక్క చివరి భాగంతో తాకించి మిగిలినటువంటి ఈ చూపుడు వేణిని అలానే మధ్య వేణిని నిలువుగా ఉంచాలి. ఈ విధంగా మనం ఈ యొక్క చేతిని పెడితే దీన్ని ప్రాణముద్ర అంటారు. ఈ ప్రాణముద్రను ఆచరించడం ద్వారా ప్రతి కణము కూడా స్టిమ్యులేట్ అవుతుంది. మన లోపల ఉండేటువంటి ప్రతి అవయవాలకి శక్తి అంది అవన్నీ కూడా చైతన్యంగా పనిచేస్తాయి. ఏ వ్యాధినైనా తట్టుకోగలిగేటువంటి రోగ నిరోధక శక్తి మనలో పెరుగుతుంది. అలానే ఎవరైతే బలహీనంగా నీరసంగా ఉంటారో వాళ్ళు రోజు కూడా పది నుండి పదిహేను నిమిషాల పాటు ఈ యొక్క ప్రాణముద్రను ఆచరించడం ద్వారా శరీరానికి ఎంతో శక్తిని వస్తుంది. దీర్ఘకాలిక వ్యాధుల ద్వారా శరీరంలో ఎంతో డ్యామేజ్ జరుగుతూ ఉంటుంది. ఇంటర్నల్గా శరీరం అంతా ఆ వ్యాధి వ్యాపించడం ద్వారా జరిగేటువంటి నష్టాన్ని కూడా ఈ ముద్రను ఆచరించడం ద్వారా మనం నివారించవచ్చు. ఆ వ్యాధిని తట్టుకోగలిగేటువంటి శక్తిని కూడా మనం పొందవచ్చు.